శ్రీ గురు చరిత్ర పదవ అధ్యాయం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతీయ నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధయోగి చెప్పినదంతా శ్రద్ధగా వింటున్న నామధారకుడు స్వామి శ్రీపాద వల్లభులు కృష్ణానదిలో అంతర్ధానమై వేరొక చోట మరొక అవతారమిత్తారని చెప్పారు కదా అటువంటప్పుడు ఆయన గుప్త రూపంలో కురువపురంలో ఉన్నారని ఇప్పటికీ అక్కడ తమను ప్రార్థించిన భక్తులను రక్షిస్తున్నారని కూడా చెప్పారే అది సాధ్యమని అడిగాడు నాయన శ్రీపాదస్వామి సాక్షాత్తు భగవంతుడే భగవంతుని మహిమకు అంతులేదు ఆయన ఏమైనా చేయగల సమర్థుడు మొదట ఒకడుగా ఉన్న ఆయన తర్వాత త్రిమూర్తుల రూపం ధరించి వేరు కార్యాలు చేయడం లేదా శ్రీపాదులు ఆ త్రిమూర్తుల స్వరూపమే ఆయన మహిమకు సంభవము అసంభవము అన్నది లేదు ఆయన అంతర్ధానమయ్యాక కూడా ఆ క్షేత్రంలో తమను ఆశ్రయించిన భక్తులను రక్షిస్తున్నారని తెలిపే దివ్యలీలను ఒక దానిని చెబుతాను విను కాశ్యపన గోత్రీకుడైన వల్లభేషుడనే బ్రాహ్మణుడు వాణిజ్యం చేసుకుని జీవిస్తుండేవాడు అతని కుటుంబం చాలా పెద్దది కురువపురంలో అంతర్హితుడైన శ్రీపాదస్వామి తమను సేవించిన భక్తులను రక్షిస్తూ సూక్ష్మరూపంలో ఆ క్షేత్రంలోనే ఉన్నారని విని అతడు స్వామికి భక్తుడయ్యాడు అతడు ప్రతి సంవత్సరము నియమంగా ఒక్కసారైన కురువపురం దర్శించి స్వామిని సేవిస్తుండేవాడు ఒకనాడు అతడు స్వామిని స్మరించి తనకు వ్యాపారంలో మంచి లాభం వస్తే స్వామి దర్శనానికి గురుపురం వెళ్ళి అక్కడ ఆయన ప్రీతి కొరకు వేయి మంది బ్రాహ్మణులకు సంతర్పణ చేస్తానని మొక్కుకున్నాడు అప్పటి నుండి అతడు స్వామిని స్మరించి ఏ పట్టణానికి వెళ్ళినా అక్కడ స్వామి దయవలన ఆశించిన దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువగా లాభం రాసాగింది అందువల్ల అతని భక్తి విశ్వాసాలు మరింత దృఢమయ్యాయి అతడు తనకొచ్చిన లాభానికి ఎంతో సంతోషించి తన మొక్కు చెల్లించడానికి కావలసినంత డబ్బు మూటగట్టుకుని కురువపురానికి బయలుదేరాడు నలుగురు దొంగలు అతని వద్ద ఎంతో డబ్బు ఉన్నదని పసిగట్టి యాత్రికుల వేషాలు ధరించి అతనికి తోడైనారు తాము కూడా ప్రతి సంవత్సరము కురువపుర యాత్ర చేస్తుంటామని చెప్పి అతనితో ఎంతో ఆధారంగా ప్రవర్తించి అతనిని నమ్మించారు ఇలా రెండు మూడు రోజులు ప్రయాణం చేసి వాళ్ళంతా ఒక నిర్మానుష్యమైన ప్రదేశానికి చేరగానే ఆ దొంగలతనిపై పడి అతని తల నరికి అతని వద్దనున్న ధనం అపహరించారు తర్వాత ఆ సంగతి ఎవరికి తెలియకుండా చేయాలని తలచి ఆ దేహాన్ని దహనం చేయడానికి సిద్ధమయ్యారు వల్లభేషుడు మరణించే ముందు చివరి క్షణంలో శ్రీపాద వల్లభ అని కేక పెట్టాడు అందువలన భక్తరక్షకుడైన శ్రీపాద శ్రీ వల్లభులు జడలు భస్మము త్రిశూలము ధరించిన యతి రూపంతో ఆ దొంగలకు ప్రత్యక్షమై త్రిశూలంతో వాళ్ళను పొడిచి చంపాడు అప్పుడు ఆ దొంగలలో ఒకడు ఆయన పాదాలపై బడి ప్రభు నేను దుష్టబుద్ధితో ఈ బ్రాహ్మణని వెంబడించలేదు నేను తెలియక వీరిని దారిలో కలిశాను నిజానికి నేను ఎన్నడూ దొంగతనం చేసి ఎరగను సర్వసాక్షి అయిన మీరు అంతర్దృష్టితో గమనిస్తే మీకే తెలుస్తుంది స్వామి నన్ను క్షమించి విడిచిపెట్టవలసినది అని ఆయనను శరణు వేడాడు స్వామి అతనికి అభయమిచ్చి కొంచెం విభూతి ప్రసాదించి దానిని వల్లభేషుని శరీరంపై చల్లి తెగిపడి ఉన్న తలను మొండడానికి అతికించమని ఆదేశించారు అతడలా అతికిస్తుండగా శ్రీపాదస్వామి వల్లభేషుని శిరస్సుపై తమ అమృత దృష్టిని సారించి మరుక్షణమే అంతర్ధానమయ్యారు వల్లభేషుడు తిరిగి బ్రతికాడు అతనికి పూర్తి స్పృహ వచ్చేసరికి సూర్యోదయం అయింది అతని ప్రక్కన ఒక వ్యక్తి మాత్రమే ఉన్నాడు వల్లభేషునికి అంతకు ముందు జరిగినదేమీ గుర్తులేదు అందువలన అక్కడ చచ్చిపడి ఉన్న దొంగలను చూచి ఆశ్చర్యపడి వీళ్ళందరూ ఎలా మరణించారు నీవొక్కడివే ఎలా బ్రతికి వచ్చావు ఇంత జరిగినా నీవొక్కడివే ఇంకా ఇక్కడే ఉన్నావేమిటి అని అడిగాడు అప్పుడు అతడు అయ్యా ఇప్పుడు ఒక అద్భుతమైన దైవలీల జరిగింది మనను అనుసరించి వచ్చిన వారు దొంగలే కాని యాత్రికులు గారు వారు నిన్ను చంపి నీ ధనం అపహరించారు ఇంతలో ఒక తపస్వి వచ్చి ఈ దొంగలను చంపి నిన్ను బ్రతికించారు నీకు నన్ను కాపలాగా ఉంచి ఆయన అంతర్ధానమయ్యారు ఆ మునీశ్వరుడు ఎవరో కాని సాక్షాత్తు పరమశివునిలా ఉన్నారు అని చెప్పాడు ఆ మునీశ్వరుడు సాక్షాత్తు శ్రీపాద వల్లభులేనని తెలుసుకొని భగవంతుడైన ఆయన దర్శనం తనకు లభించనందుకు వల్లభేషుడు ఎంతో పరితపించాడు అతడు వెంటనే అమితోత్సాహముతో ఆ ధనం తీసుకొని కురువపురం చేరాడు అక్కడ శ్రీపాదుని పాదుకలను సకలోపచారాలతో పూజించి ముందు తాను అనుకున్నట్లు వెయ్యి మందికి గాక నాలుగు వేల మంది బ్రాహ్మణులకు తృప్తిగా భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో వారందరినీ సత్కరించి సంతోషపెట్టాడు ఈ విధంగా శ్రీపాదస్వామి కురువపురంలో అదృశ్యంగా ఉంటూ ఇలాంటి లీలలు ఎన్నో చేశారు నేటికి సజ్జనులకు అక్కడ ఆయన దర్శనమిస్తారు అయినప్పటికీ ఆయన శ్రీ నృసింహ సరస్వతి అనే యతిగా వేరొక చోట అవతారం ఎత్తి లోకోద్ధరణ చేశారు భక్తులు ఎక్కడున్నప్పటికీ శ్రీపాద స్మరణ చేస్తే చాలు వారికి స్వామి అభీష్టాలనిచ్చి రక్షిస్తాడు అట్టి స్మరణకు అనుగుణమైన నామం తరతరాలుగా ఎలా ఉన్నది అన్నారు సిద్ధముని దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతీయే నమ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి